మన జీవితం పావనంగా శుభంగా సాగాలంటే కొన్ని చిన్న చిన్న ఆచారాలు, నియమాలు పాటించాలి. మీకు కొన్ని ముఖ్యమైన విషయాలు చెబుతున్నాను, వినండి, గుర్తుపెట్టుకోండి కూడా, తప్పకుండా ఇతరులతోనూ పంచుకోండి. ఒకటి, మిట్ట మధ్యాహ్నం స్నానం చేయకూడదు. అది శుద్ధికి స్నానం చేయటం అవుతుంది. శుద్ధి అంటే మైల స్నానం అని అర్థం. దేహానికి హానికరంగా మారొచ్చు. రెండవది, నాలుకతో తడి చేసి బొట్టు పెట్టుకోకూడదు. ఇది శుద్ధతకు విరుద్ధం. అంతేకాక ఎంగిలి కూడా కదా. మూడు, కాళ్ళు దాటుకుంటూ నడవకూడదు. ఇది అనాచారంగా పరిగణింపబడుతుంది, మర్యాదకు విరుద్ధం. నాలుగు, ఒడిలో కంచం పెట్టుకుని భోజనం చెయ్యకూడదు. ఇది అసౌకర్యంగా ఉండటమే కాక అనారోగ్యకరం కూడా. ఐదు, వడ్డించిన తర్వాత చాలా ఆలస్యంగా భోజనానికి రాకూడదు. ఎందుకంటే మనకంటే ముందే భూత ప్రేతాలు ఆహారం స్వీకరించడానికి సిద్ధంగా ఉంటాయి అని శాస్త్రం చెబుతుంది. నిజమేగా మరి. మనకంటే ముందు భూత ప్రేతాలు వచ్చి పూజ గదిలో కూర్చుంటాయి కాబట్టే మనం పూజకి ముందు ఉత్తిష్టంతో భూత పిశాచాః ఏతే భూమి భారకాః అంటాం కదా. భోజనానికి కూడా అంతే మరి. శాస్త్రం ఎప్పుడూ మన కోసమే చెప్తుంది. ఆరవది, అన్నం తింటూ వేళ్ళు చేతులు నాకడం చేయకూడదు. ఇది శరీర శుద్ధికి, భోజన శుద్ధికి వ్యతిరేకం. పైగా చూసే వాళ్ళకి అసహ్యం కలుగుతుంది కూడా కదా. ఏడవది, భోజన సమయంలో కాళ్ళు ఊపకూడదు. ఇది అసహనం సూచిస్తుంది. అలాంటి అలవాటు శాంతిని భంగం చేస్తుంది. అంతేకాదు, పెద్దవాళ్ళ ఎదుట కాళ్ళు ఊపినా కూడా అది అమర్యాద కిందకే వస్తుందిగా. అంతెందుకు, మీరు ఒక ఇంటర్వ్యూకి వెళ్ళి కాళ్ళు ఊపుతో సమాధానం చెప్పండి చూస్తాను. మిమ్మల్ని సెలెక్ట్ చేయటం కాదు, మిమ్మల్ని బయటికి గెంటేస్తారు. అవునా కదా? ఎనిమిదవది, మంచం మీద కూర్చుని భోజనం చెయ్యకూడదు. మరి మనం వేరువేరుగా గదులు కట్టుకున్నామే, ఇది భోజనం బాత్రూంలో కూడా చేయొచ్చుగా, మరి చేయట్లేదే. ఇది అశుభానికి చిహ్నం. తొమ్మిదవది, సంధ్యా సమయం నిద్రకి కాదు, అది దైవారాధనకి సమయం. ఆ సమయంలో నిద్రపోతే శక్తులన్నీ మందగిస్తాయి. అంతేకాదు, ఆ సమయంలో శివుడు పార్వతీ సమేతంగా అతని వాహనమైన నందీశ్వరుడితో ప్రతిరోజు శ్రీశైలం కొండ మీద దిగుతాడు. అందుకే ఆ సమయంలో భగవన్నామం ఉత్తమం. 10, సూర్యోదయానికి ముందే నిద్ర లేవాలి. ఆలస్యంగా లేవటం శరీరానికి, మనస్సుకి, ధర్మానికి కూడా మంచిది కాదు. అంతెందుకు, ఆలస్యంగా లేస్తే మీకు సూర్యస్పర్శ దక్కదు, అంటే విటమిన్ డి లోపిస్తుంది. దీనికోసం ప్రత్యేకంగా ట్యాబ్లెట్స్ వాడాలి. మరి మీ నిత్యకృత్యాలు తీర్చుకొని మీరు మీ అసలు పనిలో నిమగ్నం అవ్వాలంటే జాము దాటిపోయి అనుకున్న పనులు అనుకున్నట్టు పూర్తి చేయలేరు. ఒప్పుకుంటారుగా? ఇదొక్కటేనా? మరి మీ పూజ ఏమైనట్టు? కనీసం సూర్యోదయం పూర్వం పూజ చేసుకోలేకపోయినా అతి త్వరగా మీ పూజని ముగించాలన్న తాపత్రయం మీలో కనపడాలిగా. ఏది మరి?
ఎప్పుడూ కాలాతీత ప్రాయశ్చిత్తమేనా? 11, నిత్యం భగవంతుడి ఆరాధన తప్పనిసరిగా చెయ్యాలి. ఆధ్యాత్మిక జీవితం శాంతినిస్తుంది. నిత్యం భగవన్నామం పలకటం వల్ల అన్ని శుభాలే జరుగుతాయి. 12, గడప మీద కూర్చోకూడదు. గడపను కాలితో తొక్కకూడదు. అది అపవిత్రంగా భావింపబడుతుంది. ఎందుకంటే గడప లక్ష్మీ స్వరూపం. అందుకే మీరు ఏదైనా క్షేత్రానికి వెళ్ళినప్పుడు గడపకి దండం పెట్టుకుని మరీ దాటి వెళ్తారు. కారణం ఏంటంటే పూర్వం మునులు ఋషులు తపస్సు చేసి ఆ క్షేత్రాలకి గడపలుగా రావాలని కోరుకున్నారు. కారణం ఏంటంటే ఏ మహానుభావుడు, ఏ పుణ్యాత్ముడు, ఎలాంటి ఉపాసన చేసిన భక్తుడు వస్తాడో తెలియదు కదా. వారి పాద ధూళి ఆ గడపల మీద పడితే ఆ పుణ్యం ఆ గడపలని, ఆ మహాపురుషులని ఇంకా ఇంకా ఉద్ధరిస్తుందని వాళ్ళ నమ్మకం. ఇలా కనీసం కొన్ని నియమాలు పాటిస్తే మనిషిగా పుట్టినందుకు భగవంతుడు సంతోషిస్తాడు. మనం కూడా సద్గతిని పొందగలం. ఇప్పుడు మీకు ఒక ప్రశ్న, గుడిలో అఖండ దీపం ఎందుకు వెలిగిస్తారు? మీరు ఏమనుకుంటున్నారో కమెంట్ బాక్స్లో పెట్టండి. హలో బదులు జై శ్రీరామ్ అనండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. పెళ్లి సంబంధాల కోసం మా టెలిగ్రామ్ ఛానల్ మ్యాట్రిమోనీ ఇండియాలో జాయిన్ అవ్వండి. అలాగే వీడియోలో కనపడుతున్న ఫోన్ నెంబర్కి కూడా పెళ్లి సంబంధాల కోసం మీ వివరాలు ఇంకా ఫోటోగ్రాఫ్స్ పంపండి. జై శ్రీరామ్.